వివాదాస్పద రాజకీయ నేతగా గుర్తింపు తెచ్చుకున్న రఘురామకృష్ణంరాజు మరోసారి వార్తల్లో నిలిచారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయగా నరసాపురం ఎంపీగా విజయం సాధించిన రఘురామకృష్ణంరాజు గెలిచిన కొన్ని వారాలకే ఆ పార్టీకి అప్పట్లో వ్యతిరేకంగా మారారు. అంటే 2019లో కొన్ని సందర్భాల్లో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఘాటు విమర్శలు చేసి వార్తల్లో నిలిచారు ఆయన. ఆ తర్వాత కూటమి తరఫున నరసాపురం ఎంపీగా పోటీ చేయాలని చూసినప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో తెర వెనక పావులు కదిపినటువంటి ఆయన ఎలాగైతే టీడీపీ తరఫున టికెట్ మాత్రం దక్కించుకోగలిగారు. సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని పక్కన పెట్టి ఉండి ఎమ్మెల్యేగా టికెట్ దక్కించుకున్న రఘురామకృష్ణంరాజు బంపర్ మెజారిటీతో విజయాన్ని సాధించారు. కూటమి ప్రభుత్వంలో తనకి స్పీకర్ లేదా మంత్రి పదవి వస్తుందని ఆశించిన రఘురామకృష్ణంరాజుకి మొదట్లో ఖచ్చితంగా నిరాశ తప్పలేదు. దీని మీద బహిరంగంగానే ఆయన చంద్రబాబు మీద విమర్శలు చేశారు. మొత్తానికి ఎలాగైతే ఏంటి, డిప్యూటీ స్పీకర్ పదవిని మాత్రం దక్కించుకోగలిగారు. టీటీడీ పదవి ఆయనకి ఇస్తారని అనుకున్నారు, కానీ అట్లాంటిది ఏమీ జరగలేదు. తాజాగా ఆయన జగన్ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్లో ఆయన మాట్లాడుతూ సభలో ఏకైక విపక్ష పార్టీగా వైసీపీ ఉందని, జగన్ అసెంబ్లీకి రావాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీలో ప్రతిపక్షం కూడా ఖచ్చితంగా అవసరమేనని అన్నారు ఆయన. ఈ విషయాన్ని జగన్ కూడా చెప్పానని రఘురామకృష్ణంరాజు చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే ఆయనకి ఖచ్చితంగా తగినంత సమయం ఇస్తామని కూడా చెప్పారు. తనకు తగిన సమయం ఇవ్వరేమో అని జగన్ అసెంబ్లీకి దూరంగా ఉంటున్నారని, ఆయన సభకి వస్తే ఆయన అడిగినంత సమయం ఇచ్చి తీరుతామని రఘురామకృష్ణంరాజు తెలిపారు. ఒక పార్టీకి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటేనే విపక్ష హోదా అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదని, అదే సమయంలో అలాంటి నిబంధనలు లేనప్పుడు ఆనవాయితీగా ఆచరించాల్సి ఉంటుందని అన్నారు. ప్రశ్నోత్తరాల నుంచి కూడా జగన్కి తగినంత సమయం మాట్లాడేందుకు ఉంటుందని అన్నారు. జగన్ అసెంబ్లీకి వస్తే బాగుంటుందని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం అనేటువంటి కాన్సెప్ట్ మనం దాని గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, రఘురామకృష్ణరాజు, పవన్ కళ్యాణ్, కేసీఆర్, రేవంత్ పక్కన పెడితే ఎవరైనా సరే ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ వైసీపీ తరఫున గెలవచ్చు, వాళ్ళు టీడీపీ తరఫున గెలవచ్చు, జనసేన తరఫున, బీజేపీ తరఫున, కాంగ్రెస్ తరఫున, బీఆర్ఎస్ తరఫున, ఏ పార్టీ తరఫున గెలిచినా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి అయ్యారా, డిప్యూటీ సీఎం అయ్యారా, హోంమంత్రి అయ్యారా, డిప్యూటీ స్పీకర్ అయ్యారా, స్పీకర్ అయ్యారా పక్కన పెడితే ముందు వాళ్ళు ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే, తాము ఎన్నుకోబడినటువంటి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ బాధ్యత అసెంబ్లీలో ఉండి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని అసెంబ్లీలో మాట్లాడడం, ప్రస్తావించడం, తద్వారా మంత్రులు దానికి సమాధానం చెప్పడం, ఇదంతా కూడా ఒక ప్రాసెస్. సరే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో వాళ్ళు వినట్లేదని టీడీపీ వాళ్ళు అంటారు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వినట్లేదు వీళ్ళు అంటారు. కానీ మీ ప్రయత్నం అయితే అది జగన్ అయినా మీరైనా నేనైనా ఆ ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా చేయాల్సిందే. కాబట్టి వీలైనంత త్వరగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి పులివెందుల తాలూకా సమస్యల మీద మాట్లాడాలని, అట్లే గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు తప్పులు చేశారని ఏదైతే అధికార పక్షం ఆరోపిస్తుందో దానికి కూడా సమాధానం చెప్పే దిశగా జగన్ ప్రయత్నాలు చేయాలని నేను పర్సనల్గా కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.